నేను
ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా చిన్నమండెం మండలంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఈరోజు వర్ధంతి కార్యక్రమం జరపడం జరిగింది. నేను ఈ కార్యక్రమంలో అనేక సంవత్సరాలుగా కూడా ఎప్పుడు కూడా ఈ కార్యక్రమానికి ఇంత మోతాదులో మా పార్టీ కార్యకర్తలు కానీ పార్టీ శ్రేణులు ప్రతి ఒక్కరూ పాల్గొనడం నాకు ఈ కార్యక్రమాన్ని ముందు జరిపించడానికి నాకు జరిపించిన దానికోసం చాలా కృతజ్ఞతలు. కానీ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు మన రాష్ట్రంలోనే కాదు మన దేశంలోనే అత్యంత ప్రముఖ చెందిన వ్యక్తి. మనకు మన తెలుగు జాతికు మన దేశంలోనే మన తెలుగు జాతి అంటే ఏమి ఎన్టీ రామారావు మన రాష్ట్ర దేశంలోనే ఒక ప్రఖ్యాతగాంచిగా ఒక తెలుగుదేశం పార్టీని ఆవిర్భవించి బీసీ సన్నజాత కులాలకు కానీ మన ప్రతి ఒక్కరికి ఈ మన తెలుగు మనిషి అంటే ఏమి అని చెప్పి సత్తా చూపించిన దేశంలోనే మన గొప్ప వ్యక్తి మన నందమూరి తారక రామారావు గారు. ఈ రోజు 30వ వర్ధంతి కార్యక్రమంలో మన తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా మన చిన్నమండెం మండలంలో నేను పార్టీ మండలాధ్యక్షునిగా మా శ్రేణులు మా వివిధ గ్రామాల అధ్యక్షులు, మా గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని సంతోషకరంగా ఈ రోజు ఈ వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఇదే విధంగా మా తెలుగుదేశం ఈ చిన్నమండెం మండలంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా అనేక కార్యక్రమాలు చేసినా కూడా ఈ వంతగా ప్రోత్సాహంతో ఎప్పుడు కూడా ఈ వర్ధంతి కార్యక్రమాలు కానీ ఎప్పుడు చేయలేదు. ఈ రోజు మా మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి, లక్ష్మీప్రసాద్ రెడ్డి, హరితమ్మ వారి ఆదేశాల మేరకు ఈ చిన్నమండెం మండలంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వర్ధంతి కార్యక్రమం జరుపుకుంటున్నాం. దీనికి మన తెలుగుదేశం పార్టీ మాకు ఒక ఇక్కడున్న కుటుంబ సభ్యులందరూ కూడా ప్రోత్సహించి ఈ కార్యక్రమానికి విచ్చేసి అందరూ జయప్రదం చేసిన వారందరికీ కూడా నేను చేతులు జోడించి నమస్కరిస్తున్నాను.